నమస్కారం. Andhrapradesh లో ఖరీఫ్ సీజన్ మొదలై నెలన్నర కావస్తోంది. కానీ పరిస్థితి చూస్తుంటే అంత ఆశాజనకంగా కనిపించడం లేదు.
పరిస్థితి నిజంగా ఆందోళనకరంగానే ఉంది.
రాష్ట్రంలో అసలు పంటల సాగు ఎందుకు ముందుకు సాగడం లేదు, రైతులు పడుతున్న ఇబ్బందులేంటి, ఈ విషయాల్లో లోతుగా చూద్దాం.
తప్పకుండా. ముందుగా గణాంకాలు చూస్తేనే మనకు పరిస్థితి తీవ్రత అర్థమవుతుంది. అంటే రాష్ట్రవ్యాప్తంగా 86 లక్షల ఎకరాల్లో ఖరీఫ్ సాగు లక్ష్యం పెట్టుకున్నారు. ఇప్పటికి సాగైంది కేవలం 12 లక్షల ఎకరాలు. అంటే సుమారు 15% మాత్రమే. ఇది గత కొన్నేళ్లతో పోలిస్తే చాలా చాలా తక్కువ.
15%? అంటే దాదాపు 85% భూమి ఇంకా సాగుకు నోచుకోలేదు.
ఇది నిజంగా చాలా ఆందోళన కలిగించే సంఖ్య. ముఖ్యంగా ఏ ఏ పంటలపై ప్రభావం ఎక్కువగా ఉంది? వేరుశనగ చూసుకుంటే దానికి సాగుకు సరైన సమయం, అదే అదును అంటాం, అది ఈ నెలాఖరుతో దాదాపు అయిపోతుంది. కాని ఇప్పటికీ 1 లక్ష ఎకరాలు కూడా దాటలేదు సాగు.
అయ్యో!
ఇక వరి చూస్తే అదో 5 లక్షల ఎకరాలు, పత్తి ఒక 4 లక్షల ఎకరాల్లో వేశారు. మిగిలిన పంటలు అంటే అన్ని కలిపి ఓ 3 లక్షల ఎకరాలు కూడా పూర్తి కాలేదు. ముఖ్యంగా రాయలసీమ జిల్లాల్లో ఈ ప్రభావం మరీ ఎక్కువ. మిగిలిన జిల్లాల్లో చూస్తే 15-20% సాగు కూడా దాటలేదు. సాధారణంగా కళకళలాడే గోదావరి, కృష్ణా డెల్టాల్లో కూడా పరిస్థితి బాగాలేదు. సాగు చాలా తక్కువగా ఉంది.
అంతేకాదు, గత ఏడాది మిరప, పొగాకు లాంటి పంటల్లో నష్టపోయారు. దానివల్ల ఈసారి ఆ పంటల జోలికే వెళ్లటం లేద
భయం కనిపిస్తుంది. మిరప విత్తన వ్యాపారం మామూలుగా అయితే ఓ 150-200 కోట్లుంటుంది.
అవును.
అది ఈసారి కేవలం 15 కోట్లకు పడిపోయిందంటేనే అర్థం చేసుకోవచ్చు పరిస్థితి. అంటే రైతుల మనోస్థైర్యం ఎంత దెబ్బతిన్నదో చూడండి.
అంటే ఎక్కువ పెట్టుబడి, రిస్క్ ఉండే పంటల వైపు చూడటానికే భయపడుతున్నారు. ఇంత తక్కువ సాగుకు అసలు కారణాలేంటి? ఒకటి స్పష్టంగా కనిపిస్తోంది, వర్షాభావం. రాష్ట్రవ్యాప్తంగా సగటున 30% లోటు వర్షపాతం నమోదైంది. 446 మండలాల్లో తక్కువ వర్షపాతం ఉంది. అంతేకాదు, ఓ 153 మండలాల్లో ఒకటి కంటే ఎక్కువసార్లు డ్రై స్పెల్స్ వచ్చాయి.
డ్రై స్పెల్స్ అంటే?
అంటే వరుసగా 21 రోజులకు పైగా అసలు వర్షం పడకపోవడం. దానికి తోడు అధిక ఉష్ణోగ్రతలు. భూమిలో తేమ పూర్తిగా ఆవిరైపోతుంది. అంటే ఒకవైపు ప్రకృతి కరుణించలేదు, మరి రైతుకు అవసరమైన విత్తనాలు, ఎరువులు వాటి పరిస్థితేంటి? అవి అందుబాటులో ఉన్నాయా?
ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ విత్తనాలు, ముఖ్యంగా వేరుశనగ విత్తనాల్లో దాదాపు 1,00,000 క్వింటాళ్ల వరకు కోతబడింది. ఇక యూరియా, డీఏపీ లాంటి ఎరువులు కాగితాల్లో నిల్వలున్నాయని చెబుతున్నా క్షేత్రస్థాయిలో రైతులకు సమయానికి అందడంలో కొరత ఉందని ఇబ్బందులు పడుతున్న.
వర్షాల్లేవు, విత్తనాలు, ఎరువులు సరిగా అందట్లేదు. మరి ఆర్థికంగా ఏమైనా చేయూత, పెట్టుబడి సాయం గాని, పంట రుణాలు గాని అవేమైనా అందుతున్నాయా?
అక్కడ కూడా పరిస్థితి అంత ఆశాజనకంగా లేదు. పెట్టుబడి సాయం ఇంకా రైతులకు పూర్తిగా చేరినట్టు లేదు. ఇక పంట రుణాల విషయం చూస్తే బ్యాంకర్లే చెబుతున్నారు, నిర్దేశించుకున్న లక్ష్యంలో 30% కూడా ఇంకా ఇవ్వలేకపోయామని.
30%? అంటే పరిస్థితి చాలా దారుణంగా ఉంది.
ఇంకా దారుణమేంటంటే కౌలు రైతుల పరిస్థితి. వాళ్లకి దాదాపు 8,000 కోట్ల రుణాలివ్వాలని లక్ష్యం పెట్టుకుంటే ఇచ్చింది 100 కోట్లు కూడా దాటలేదు. వాళ్లకి ఎవరు రుణాలిస్తారు చెప్పండి?
ఇది నిజంగా రైతులను ఇంకా కుంగదీస్తుంది. పాపం ప్రకాశం జిల్లాకు చెందిన దారం ఎలిసారెడ్డి అనే రైతు అనుభవం గురించి.
ఆయన గతేడాది మిరప పంట వేస్తే ఎకరాకు 1.5 లక్షలు నష్టపోయారట. ఇప్పుడు మళ్లీ ఏ పంట వెయ్యాలో కూడా అర్థం కావడం లేదని భయంగా ఉందని చెప్పారు. ఇది ఆయన ఒక్కరే ఆవేదన కాదు, చాలామంది రైతుల ప్రస్తుత పరిస్థితికి అద్దం పడుతుంది.
ఈ కష్టాలకు తోడు ఇంకో భారం కూడా వచ్చి పడింది. పంటల బీమా ప్రీమియం. అదిప్పుడు రైతులే కట్టుకోవాలా?
అవును. గతంలో ఇది ప్రభుత్వమే భరించేది, ఉచితంగా ఉండేది. కాని ఇప్పుడు విధానం మారింది. రైతులు తమ వాటా ప్రీమియం చెల్లించాలి.
ఓ.
ఉదాహరణకి ఎన్టీఆర్ జిల్లాలోనే రైతుల మీద దాదాపు 36 కోట్ల భారం పడుతుందని అంచనా వేశారు. ఇప్పటికే పెట్టుబడికే డబ్బుల్లేక ఇబ్బంది పడుతుంటే ఈ అదనపు భారం మోయలేక చాలామంది అసలు బీమా చేయించడానికే వెనుకాడుతున్నారు.
అంటే అటు వర్షాల్లేక, ఇటు విత్తనాలు, ఎరువులు సరిగ్గా దొరక్క, ఆర్థిక సాయం అందక ఇప్పుడీ బీమా భారం కూడా తోడైందనమాట. మొత్తం మీద ఖరీఫ్ సీజన్ చాలా సంక్షోభంలో కూరుకుపోయింది.
ఇవన్నీ ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి. వాతావరణ మార్పుల ప్రభావం స్పష్టంగా కనిపిస్తోంది. ప్రభుత్వ విధానాల్లోని లోపాలు, మార్కెట్ అనిశ్చితి ఇవన్నీ కలిసి రైతుల జీవితాలను, వాళ్ల జీవనోపాధిని ప్రమాదంలో పడేస్తున్నాయి.
ఈ పరిస్థితి అంతా చూస్తుంటే మనకొక ప్రశ్న తలదెల్తుంది. ఇలాంటి సంక్షోభాలు ప్రతి ఏటా ఏదో ఒక రూపంలో వస్తూనే ఉన్నాయి. వీటిని తట్టుకొని రైతులు నిలబడాలంటే కేవలం తక్షణ సాయం మాత్రమే సరిపోతుందా? లేక వ్యవస్థాగతంగా ఏమైనా మార్పులు అవసరమా?
మంచి ప్రశ్న. కేవలం తక్షణ ఉపశమన చర్యలు కాకుండా వాతావరణ మార్పులను తట్టుకునే వ్యవసాయ పద్ధతులను ప్రోత్సహించడం, విత్తనాలు, ఎరువులు సకాలంలో అందుబాటు ధరల్లో దొరికేలా చూడటం, ఆర్థిక సహాయం, బీమా పథకాలు సులభంగా, సకాలంలో అందేలా పారదర్శకమైన వ్యవస్థను ఏర్పాటు చేయడం.
అలాగే గిట్టుబాటు ధరలకు భరోసా కల్పించడం. ఇలాంటి దీర్ఘకాలిక పరిష్కారాల మీద దృష్టి పెట్టాల్సిన అవసరం చాలా ఉంది.